మధ్యతరగతి కుటుంబానికి ఇది సరిపడుద్ది. ఓ పూట తినటం అంటే ఐదు రూపాయల కంటే మంచిదే. ఈరోజు ఇక్కడ చూసుకుంటే ఎదర మీల్స్ ప్లేట్ వచ్చి సిక్స్టీ అరవై రూపాయలు. ఒక ఒక సామాన్యుడి కూలి ఎంత ఉందంటే ఈరోజు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల లోపు ఉంది. మరి ఆయన అక్కడే మరి ఇంట్లో పోషించుకోవాలి, చేసుకోవాలంటే చాలా కష్టమే కదా మరి. అలాగే ఐదు రూపాయలకి ఒక ప్రతి బాబాయ్ కానీ పెద్ద వయసు అయిన కానీ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు ఉన్నారంటే కారణం ఏంటంటే ఒక మధ్యతరగతి సామాన్య మానవుడికి ఈ భోజనం సరిపోతుందంటే మంచిది.
మీ పేరు?
నా పేరు నాని, Auto driver.
ఏం చేస్తుంటాం మనం? Auto driver. అంటే అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అన్న క్యాంటీన్ బాగానే ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉంది.
అసలు ఫైవ్ రూపీస్కి బయట భోజనం దొరుకుతుంది అసలు ఎక్కడన్నా ఏంటి?
అంటే టీ కూడా రావట్లేదు, ఇది కొద్దిగా పర్వాలేదు, సాధారణమైన మానవుడికి సరిపోద్ది. అన్న క్యాంటీన్ పెట్టడం మంచిదే పేద ప్రజలకి, పని మీద వెళ్ళే డ్రైవర్లకు కానీ వాళ్ళకి కానీ, రిక్షా వాళ్ళని, ప్లాట్ఫామ్ మీద రిక్షా వాళ్ళు, ఇంకా ఇల్లు వాకిలు లేకుండా ఉన్న వాళ్ళకి ఇది గొప్ప అవకాశం. ఇది తినడానికి లేక చాలా మంది ఇప్పుడు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద అట్ల మీద చూస్తే చక్కగా ఐదు రూపాయలు పెట్టి పోయిన అలాంటి వాళ్ళకి ఇంకా చాలా మంచిది. మంచి ఆలోచన ప్రభుత్వం.